హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం Muri masala తయారు చేసుకుందాము. చాలా సింపుల్గా, అడవడేమి లేకుండా, స్టవ్ మీద పెట్టే పనే లేకుండా నిమిషాల మీదుగా ఈ Muri masala తయారు చేసుకోవచ్చు. లేట్ చేయకుండా మన ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ముందుగా ఇలా మూరీలు అయితే కొన్ని అయితే తీసుకున్నాను. చాలా ఫ్రెష్గా మూరీలు అండి ఇవి. మనకి మూరీలు కానీ మెత్తబడ్డాయంటే కొంచెం స్టవ్ మీద పెట్టి వేయించుకున్నారంటే మళ్ళీ ఫ్రెష్గా అన్నీ తయారవుతాయి. మూరీ అనేది ఇలా చిదగాలన్నమాట, అంటే ఫ్రెష్గా ఉన్నట్టు. వీటికి ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా అయితే కట్ చేశాను. అర టమాటా అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాము. అలాగే పచ్చిమిరపకాయలు అనేవి కూడా చిన్న ముక్కల కింద, కొంచెం కొత్తిమీర, ఒక నిమ్మకాయ చెక్క కొంచెం. ఇప్పుడు మూరీలోని లైట్గా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేశాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలి, 2 స్పూన్ల ఆయిల్. అలాగే మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటీలు వాటర్ అయితే వేయకూడదు. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత వీటిలోకి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పచ్చికారం అయితే వేసుకుంటున్నాను. మీకు కారం తగ్గట్టుగా అర స్పూను పచ్చికారం, అలాగే చాట్ మసాలా అండి 1 స్పూను చాట్ మసాలా, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక నిమ్మకాయ చెక్క అయితే ఇలా పిండుకోవాలి. నిమ్మ చెక్క పిండుకొని ఇప్పుడు ఒకసారి చేతితో మల్లిగా మల్లిగా కలుపుకోవాలి. మళ్ళీ మనం బాగా ప్రెస్ చేసామంటే ఉల్లిపాయలు టమాటీలో వాటర్ అంతా కూడా ఈ మురీలు పట్టి కొంచెం నానిపోతాయి. కాబట్టి మళ్ళీ మళ్ళీగా చేతితోటి మురీలు అన్నిటికి పట్టిలాగా కలుపుకోండి. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత మీరు ఉప్పు అది కూడా మీరు టెస్ట్ చేసుకోండి. ఉప్పు చాలకపోతే ఉప్పు అది కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. పులుపు కానీ ఉప్పు కానీ అలాగే కారం కానీ మీరు యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, నిమిషాల మీదుగా మనం తినే ముందే మనం ఇలా తయారు చేసుకోవాలి. ముందుగా కానీ మనం తయారు చేసి పెట్టుకున్నామంటే మూరీలు అయితే నానిపోతాయి ఉల్లిపాయలు ఉన్న వాటర్ కాట్లకి. కాబట్టి మనం ఇలా తినే ముందు ఇవన్నీ కలుపుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్గా నిమిషాల మీదుగా మనం ఇలా తయారు చేసుకోవచ్చు. అసలు స్టవ్ మీద పెట్టే పని కూడా ఉండదు. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సాయంకాలం పూట పిల్లలు అడిగినప్పుడు ఇలాగా ఈజీగా స్నాక్స్ అయితే మనం తయారు చేసి వాళ్ళకైతే పెట్టవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. Okay friends, bye.